పండుగప్ప చేప పచ్చడి తయారు చేసి షాపుకు పంపించి విధానం ఈ వీడియోలో చూద్దరుగానమ్మా. మన ఇన్స్టాగ్రామ్ లక్ష మంది దగ్గరలో ఉందమ్మా. ఈ వీడియో చూసేవాళ్ళు అందరూ ఒక చిన్న సాయం చేసి పెట్టండి అమ్మా. వీడియో అంతా చూసి ఒక లైక్ చేసి ఈ వీడియో మీ చుట్టాలకి పట్టాలకి స్నేహితులకి అందరికీ కూడా పంపించి ఫాలో చేసి లైక్ చేయమని చెప్పండి అమ్మా. మన లక్ష మంది అయిపోతారు. ఈ ఆలోచన బోట్లోని పెద్ద పెద్ద పండుగప్పలు వచ్చాయంటమ్మా. సరుకు ఫ్రెష్ గా కాపాడదనుకో అమ్మా. పని లేకపోయినా పట్టుకొచ్చేస్తాడు మా వాడు. ముప్పై కేజీలు చేపలు తీసుకుని బోన్లెస్ చేతి ఇన్ని వచ్చాయమ్మా. నాన్ వెజ్ పచ్చళ్ళలో ఈ చేప పచ్చడి పెట్టే విధానమే వేరు, దాని రుచే వేరు. చేప ముక్కలు శుభ్రంగా కడుక్కుని అలాగే బోన్లెస్ చిన్న చిన్న ముక్కలు కొట్టించుకుని ఆ కొట్టిన ముక్కలు కూడా మూడు చుట్లు నాలుగు చుట్లు శుభ్రంగా కడిగి కొంత పసుపు కొంత ఉప్పు వేసి బాగా కలిపి మేడ మీదకి వెళ్ళి ఆ బల్ల బాగా తుడిసేసి గుడ్డేసి ఈ కలిపిన ముక్కలు బాగా ఎండబెట్టి అక్కడే కూర్చోవాలమ్మా. ఇక్కడ ఎండబెట్టి కిందకెళ్ళి మనం పని చూసుకున్నాం అనుకో, పని చూసుకుని వచ్చే లోపు ఒక్క ముక్క కూడా మిగలదు, కాకిలట్టుకుపోతాయి. అందుకని ఆ యారీ వరకు ఒక మనిషి పచ్చాక ఇక్కడే కూర్చోవాలి. కానీ ఇలా చేస్తే పచ్చడి రుచి ఉంటదమ్మా, మరి చాలా బాగుంటదమ్మా.